Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో అను వాళ్ళ అమ్మాయి చిన్ను అనే ఇద్దరు ఉండేవారు. చిన్ను చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయారు. చిన్ను అంటే వాళ్ళ అమ్మకి చాలా ఇష్టం. ఇప్పుడు చిన్ను తనలో తానే ఇలా అనుకుంటుంది. అయ్యో దేవుడా, నన్ను ఎందుకు పుట్టించావు అసలు? నా జీవితం నాకే నచ్చడం లేదు. నాకు అసలు బతకాలని ఆశే లేదు. నా చిన్నప్పుడే మా నాన్నని కూడా దూరం చేసేసావు. ఇంతలో చిన్ను వాళ్ళమ్మ చిన్నుని పిలుస్తుంది. ఇదిగో చిన్ను, ఇలా రామ్మా ఒకసారి, ఏం చేస్తున్నావు లోపల అసలు అంటూ చిన్ను వాళ్ళమ్మ చిన్నుని పిలుస్తుంది. ఉండమ్మా వస్తున్నాను. మనకి ఎందుకమ్మా ఈ కష్టాలు? నాన్న నా చిన్నప్పుడే తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. నేనేమో ఇంత నల్లగా పుట్టాను. ఎందుకమ్మా మనిషిగా పుడితే ఆ కష్టాలన్నీ మనకే ఇస్తాడా దేవుడు అంటూ చిన్ను వాళ్ళ అమ్మతో బాధపడుతూ చెప్తూ ఉంటుంది. చూడమ్మా చిన్ను, ఎప్పుడూ మనిషికి కష్టాలనేవి వస్తూ ఉంటాయి తల్లి. అలా అని భయపడకూడదు, బాధ కూడా పడకూడదు తల్లి. కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు, సుఖం వచ్చినప్పుడు బాగా ఆనందపడకూడదు. ఎప్పుడూ ఒకేలా ఉండాలి. చిన్ను చిన్నప్పటి నుంచే పనికి వెళుతుంది. చిన్ను వాళ్ళ అమ్మ కోసం చాలా కష్టపడుతూ ఉంటుంది. చిన్ను రోజు పనికి వెళుతూ ఉంటుంది. అలా వచ్చిన డబ్బులతో వాళ్ళ జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. చిన్ను పని ముగించుకుని వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో కలిసి భోజనం చేస్తుంది. వాళ్ళిద్దరూ అలా భోజనం చేస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత చిన్ను పెద్దదవుతుంది. చిన్ను పెద్దదైనా సరే తనంటే తనకి ఇష్టం ఉండదు. చిన్ను ఎప్పుడూ అలానే ఉంది, తను మారలేదు. చిన్ను ఎప్పటిలాగే తన పనికి వెళుతుంది. అలా దారిలో పనికి వెళుతుండగా రోడ్డు మీద ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. అప్పుడు చిన్ను తనలో తానే ఇలా అనుకుంటుంది. ఆహా, ఎంత బాగుందో ఈ అమ్మాయి, ఎంత తెల్లగా ఉందో, నేను కూడా ఇలా ఉంటే బాగుండు. చిన్ను ఎప్పటిలాగే తన పని చేసుకుంటూ ఉంటుంది. తను పని చేసుకుంటూ ఉండగా పెద్ద గాలి వీస్తూ ఉంటుంది.
ఇంతలో ఒక గంభీరమైన గొంతు వినిపిస్తుంది. చిన్ను ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంతలో కృష్ణుడు పైనుంచి వచ్చి తన ముందుకి ప్రత్యక్షం అవుతారు. కృష్ణుడు చిన్నుతో ఇలా అంటూ ఉంటారు.
చూడమ్మా, నేను నీ బాధను చూసి వచ్చాను. నువ్వు బాధపడకు. ఎందుకంటే చూడమ్మా, మీ నాన్న లేరు అని నువ్వు బాధపడకు. దానికి మించిన సుఖాన్ని నువ్వు చూస్తావు. ఎప్పుడూ నిన్ను నువ్వు తక్కువ చేసుకుని నువ్వు మాట్లాడకమ్మా. మన మీద మనకి ప్రేమ ఉండాలి. అప్పుడే ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ప్రేమిస్తారు.
ఇప్పుడు చిన్ను ఇలా అంటుంది. మీరు నాకు కనిపించడమే గొప్ప వరం. మీరు నా బాధని చూసి రావడమే నా అదృష్టం. అలాగే కృష్ణ, మీరు చెప్పినట్టే నేను ఉంటాను. అలాగే మీరు చెప్పినట్టే నేను చేస్తాను. అమ్మా, నాకు కృష్ణ కనిపించారు. కనిపించి నాకు మంచిగా బుద్ధి చెప్పారమ్మా. చిన్ను జరిగిన విషయమంతా వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత చిన్ను ఒక పెద్ద ఆఫీసర్ అవుతుంది. ముందు మిమ్మల్ని మీరు ప్రేమించడం నేర్చుకోండి. నా జీవితంలో నేను చేసిన తప్పు ఏంటంటే నన్ను నేను ప్రేమించుకోలేకపోవడం. నేను చేసిన తప్పే మీరు కూడా చెయ్యకండి. సెల్ఫ్ లవ్ అది చాలా ఇంపార్టెంట్. చూడండి పిల్లలు, మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్.